ఈరోజు మీ ముందుకి ఒక సూపర్ టేస్టీగా ఉండే స్నాక్ తీసుకొచ్చానండి. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనము ఆలు తీసుకొని పైన చెక్కు తీసుకొని ఇలా తురుముకొని తీసుకోవాలండి. బాగా తురుముకొని తీసుకున్న తర్వాత ఒక రెండు మూడు సార్లు నీట్గా నీళ్ళల్లో వేసుకొని కడిగేసుకొని గట్టిగా పిండుకొని కప్పులో వేసుకొని కొలుచుకొని తీసుకోవాలండి. ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు బియ్య పిండి వేసుకోవాలండి. మనం ఏ కప్పుతో కొలుచుకొని తీసుకున్నామో ఆలు తురుము ఆ కప్పుతో మిగతా అన్నీ కూడా తీసుకోవాలండి. హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఒక పావు కప్పు శనగపిండి తీసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలండి. మీ దగ్గర కాస్త పుల్లటి పెరుగు ఉంటే కూడా తీసుకోవచ్చండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు నీళ్ళు పోసుకొని మొత్తం కలిసేలాగా మొత్తము ఇలా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. అలాగే మన ఛానల్లో ఆలుతో చేసిన రెసిపీస్ చాలా ఉన్నాయండి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. మొత్తం కూడా ఉండలు లేకుండా బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా చిక్కగా ఉండాలండి, ఎక్కువ పలచగా ఉండకూడదు. చూడండి, ఇలాగుంటే సరిపోతుంది. మనం తీసుకున్న పెరుగు అలాగే వాటర్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. మీకు కాస్త లూజ్గా ఉన్నట్లయితే కూడా ఇంకాస్త గోధుమ పిండి కానీ లేకపోతే బియ్య పిండి కూడా వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. అంతా మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే తగినంత కారం వేసుకోవాలి, కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం అనేది చూసుకొని వేసుకోండి. ఇదంతా కూడా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వంట సోడా వేసుకోవాలండి. మనం అప్పటికప్పుడు చేసుకోవచ్చు అండి, పిండి అనేది నానబెట్టిన అవసరం లేదండి, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. మీకు టైం ఉంటే ఒక పది నిమిషాలు కూడా నానబెట్టుకోవచ్చు అండి పిండిని. మీరు వేసేటప్పుడు మట్టుకే వంట సోడా అనేది మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా చిన్న గుంత గరిటె తీసుకొని కొద్ది కొద్దిగా పిండి వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టారంటే పిండి అనేది చక్కగా లోపలంతా కూడా ఉడుకుతుందండి. ఒకవైపు చక్కగా ఫ్రై అయిన తర్వాత మరొక వైపుకు తిప్పుకోవాలి. ఇప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టారనుకోండి ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి, తీసేసుకుందాము. చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుంటుందండి పిండి అనేది. చిక్కగా కలుపుకున్నారంటే పిండి కాస్త పలచగుందనుకోండి ఎక్కువ ఆయిల్ పీల్చేస్తుందండి. కాబట్టి పిండి అనేది నేను చెప్పిన కొలతల ప్రకారం కలుపుకోండి. చూడండి, చక్కగా కలర్ఫుల్గా ఉన్నాయి. ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుందండి. మనం ఆలు అలాగే గోధుమ పిండితో చేసాం కదండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. మీరు పొద్దున పూట బ్రేక్ఫాస్ట్ కూడా పెద్ద పెద్దవి చేసేస్తే కూడా పిల్లలు తినేస్తారండి. ఈవినింగ్ పూట స్నాక్ కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా భలేగా ఉంటాయి టేస్ట్. ఖచ్చితంగా ఈ రెసిపీని చేసి పెట్టండి. ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇంత మంచి రెసిపీకి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.